నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో Munga cotton Kota black printed sarees posting చేశానండి. నా ఛానల్లో వాళ్ళు చాలామంది ఈ శారీస్ పోస్టింగ్ చేయమన్నారు, అందుకని నేను ఈరోజు పోస్టింగ్ చేస్తున్నానండి. ఈ కాటన్ శారీస్ అన్నీ మగ్గంతో చేశారు. ఈ డిజైన్స్ అన్నీ హ్యాండ్తో చేశారు. ఈ డిజైన్స్ అన్నీ హ్యాండ్తో చేశారండి. కెమికల్స్తో యూజ్ చేయకుండా చేసిన కలర్స్ న్యాచురల్ కలర్స్ ఇవి. ఈ శారీలో కెమికల్స్ అనేది యూజ్ చేయరండి, న్యాచురల్ కలర్స్తో చేస్తారు. ఇవన్నీ మాకు డైరెక్ట్గా డయ్యర్ దగ్గర నుంచి వస్తాయి. సో రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ సమ్మర్ సీజన్లో కాటన్ శారీస్ కట్టుకోవటం వల్ల చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. స్వెట్నెస్ నుంచి రిలీఫ్ కోసం కూడా కాటన్ శారీస్ అనేది యూజ్ చేస్తారు. కోటా శారీస్ వల్ల ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇబ్బందికరం, ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుందండి ఈ శారీస్. ఈ వచ్చేసి మనకి డైరెక్ట్గా డయ్యర్ దగ్గర నుంచి వస్తుంది. ఒకసారి ఈ శారీ కలర్స్ చెక్ చేద్దాం. ఆషాఢ మాసం ఆఫర్స్ Munga cotton Kota black printed design sarees. ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, కింద మెరూన్ కలర్ వచ్చింది. ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, కింద గోల్డ్ కలర్ అంచు వచ్చింది, పిక్చర్స్ వచ్చినాయి, బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి కనకాంబరం కలర్, కింద స్కిన్ కలర్ ఇచ్చాడు, దాని మీద బ్లాక్ కలర్ డిజైన్ ఇచ్చాడు. స్కిన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, బ్లాక్ కలర్తో డిజైన్ ఇచ్చాడు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్, కింద ఎల్లో కలర్ ఇచ్చాడు, దాని మీద డిజైన్ వచ్చింది, స్కిన్ అండ్ ఆరెంజ్ కలర్తో బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి ఎల్లో కలర్, గ్రీన్ కలర్, కింద బార్డర్ గోల్డ్ కలర్, రెడ్ కలర్తో డిజైన్ పీకాక్స్ ఫ్లవర్స్ ఇచ్చాడు. గోల్డ్ కలర్ బ్లౌజ్ మీద డిజైన్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్, కిందేమో గ్రీన్ కలర్తో బార్డర్ వచ్చింది, డిజైన్ ఇచ్చాడు, opposite colour matching blouse. Next sari వచ్చేసి గ్రీన్ కలర్, కింద స్కిన్ కలర్తో ఫ్లవర్స్ వచ్చినాయండి. బ్లౌజ్ వచ్చేసి skin and black red colour కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ కలర్ వచ్చేసి. నెక్స్ట్ శారీ కలర్ ఏదైనా సరే ఆర్డర్ బుక్ చేసుకుంటే 1 Week or 10 Daysలో వచ్చేస్తుందండి పక్కాగా. ఈ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, కింద రెడ్ కలర్ బోర్డర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్, కింద బార్డర్ గోల్డ్ కలర్, దాని మీద బ్లాక్ కలర్ బుటీస్ వచ్చినాయండి. ఆర్డర్ చేస్తే 1 Week or 10 Days. Please like, share and subscribe.